ప్రకారం మాత్రమే కార్డుదారులకు సరుకులు పంచాలనేది చెప్పడం జరిగింది. అది ఐదు దశాబ్దాలుగా కూడా ఆ విధానంలోనే సరుకుల పంపిణీ జరిగింది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చేంత వరకు కూడా ఈ వ్యవస్థ టెంపరీగా గ్రామాల్లో అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు నియమించి ఏ కొన్ని రకాల వస్తువులు ఇచ్చేవాళ్ళు. రామారావు గారు వచ్చిన తర్వాత రేషన్ డీలర్ వ్యవస్థని ఒక పర్మనెంట్ వ్యవస్థగా మారుస్తూ రోజు ఎనిమిది గంటలు పనిచేసేటట్టుగా చేసి ఆ రోజున అనేక రకాల వస్తువులు ఇచ్చారు. అంటే బియ్యము, కందిపప్పు, పంచదార, పామాయిలు, గోధుమలు, జనతా వస్త్రాలు లాంటి అనేక రకాల వస్తువులు ఇచ్చి రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థను దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన వేసిన పునాది ప్రకారం ఆ వ్యవస్థ ఆ విధంగా వస్తానే ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ డీలర్ల వ్యవస్థలో సంస్కరణ తీసుకురమ్మని సుప్రీంకోర్టు చెప్పిన దాని మీదట మన రాష్ట్రంలోనే ఈ పాస్ విధానాన్ని ప్రవేశపెట్టి పారదర్శకంగా పంపిణీ చేసి డీలర్ల మీద అప్పటి వరకు ఉన్నటువంటి అపవాదులు కొంతవరకు తొలగేటట్టు ఆయన చేశాడు. ఆ విధానంలో మనం ఆదాయం కోల్పోయాం కాబట్టి మాకు ఇబ్బంది కలుగుతుందని మనం కోరిన మీదట ఆయన మొదట ఇరవై రూపాయల నుండి కమిషన్ డెబ్బై రూపాయలకి, డెబ్బై రూపాయల నుండి కమిషన్ వంద రూపాయలకి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన మన రాష్ట్ర చరిత్ర.